మన క్లాసిక్ డైరెక్టర్ Shekar kammula ఇంకా Nagarjuna Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా కుబేరా. వర్కింగ్ డేస్ లో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సాలిడ్ గా హోల్డ్ చేస్తోంది. మన కింగ్ Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి దిమ్మ తిరిగే నంబర్స్ అయితే వస్తున్నాయి. కానీ ఒక్క తమిళ లాంగ్వేజ్ లో మాత్రం ఈ సినిమాకి ఐదవ రోజు 55 లక్షలు మాత్రమే షేర్ రావటం అనేది బిగ్ మైనస్ అనే చెప్పాలి. ఇంకా సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ రావటం మన Nagarjuna క్రేజ్ వల్ల మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమాకి ఐదవ రోజు 3 కోట్లకు పైగా షేర్ తో పాటు 6 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయనే చెప్పాలి. మన Dhanush పర్ఫార్మెన్స్ కూడా ఈ సినిమాకి కొంతవరకు ప్లస్ అయిందనే చెప్పాలి. సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా కానీ తమిళ్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడం కష్టం. కేవలం 5 రోజుల్లోనే ఈ సినిమా 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి మన Dhanush ఇంకా Nagarjuna కెరీర్ లో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా 5 రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 46 కోట్లు, తమిళ్లో 14 కోట్లు, కర్ణాటకలో 6, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 24 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర 5 రోజుల్లో 53 కోట్ల షేర్ తో పాటు 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించేసింది. ఇంకా ఆరవ రోజు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మంచి నెంబర్స్ అయితే రాబోతున్నాయి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 70% ఆక్యుపెన్సీ నమోదు అవడం ఆరవ రోజు కుబేరా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 5 కోట్ల షేర్ ని సాధించే అవకాశం ఉంది. ఈ సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 63 కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు 53 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి మరో 12 కోట్ల రేంజ్ లో షేర్ వస్తే సరిపోతుంది. కానీ తమిళ సినిమా అయినప్పటికీ కూడా తమిళ లాంగ్వేజ్ లో ఈ సినిమా 50% కూడా రికవరీ అవ్వకపోవడం ఇండస్ట్రీ వర్గాలను సైతం మరోసారి షాక్ అయ్యేలా చేస్తోంది. కుబేరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.